అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో రెండవ రోజు దుర్గాదేవి బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తోంది. ఈ రూపంలో ఉన్న అమ్మను దర్శించుకుంటే ఆయుష్, కీర్తి, ఆదాయం పెరుగుతుంది. ఈ అలంకారం వెనుక ఉన్న విశిష్టత ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. బాలా త్రిపుర సుందరీ త్రిపురేశ్యై చ విద్మహే కామేశ్వర్యై చ ధీమహి తన్నో బాలా ప్రచోదయాత్. బాలా త్రిపుర సుందరీ దేవి త్రిపురుని భార్య అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. బాలా త్రిపుర సుందరీ దేవిది త్రిగుణైక శక్తి. సరస్వతి విజ్ఞానం, కాళికా శక్తి, లలిత సౌభాగ్యం కలుపుకున్న బాల ఆనందప్రదాయిని. నిర్మలత్వానికి ప్రతీక అయిన బాల్యంలో మనసు, బుద్ధి, అహంకారం ఈ తల్లి ఆధీనంలో ఉంటాయి. అభయహస్తం, అక్షయమాల ధరించిన బాలరూపాన్ని ఆరాధిస్తే నిత్యం సంతోషం కలుగుతుందని విశ్వాసం. షోడశ విద్యకు ఈమె అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. శ్రీచక్రంలో మొదటి దేవత బాలా త్రిపుర సుందరీదేవి. అందుకే సత్సంతానాన్ని అందించే తల్లిగా బాలా త్రిపుర సుందరీ దేవి భక్తుల పూజలను అందుకుంటుంది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు అయిన జాగృత్, స్వప్న, సుషుప్తికి అధిష్టాన దేవత. మనిషి ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాడు. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అలాంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆత్మస్వరూపురాలు అయిన బాలను పూజిస్తే జ్ఞానం, మోక్షం దిశగా పరబ్రహ్మ తత్వం వైపు నడిపిస్తుంది. అందుకే అమ్మవారి స్వరూపంగా భావించే బాలలను త్రిపుర సుందరిగా అలంకరించి పూజ చేస్తారు. బ్రహ్మాండ పురాణం లలితా సహస్రనామంలో త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి ఏం చెప్పారంటే, భండాసురుడు అనే రాక్షసుడికి 30 మంది పిల్లలున్నారంట. వీళ్ళంతా అవిద్యావృత్తులకు సంకేతం. వీళ్ళంతా ఇంద్రాది దేవతలను నానా బాధలు పెట్టడంతో హంసలులాగే రథంపై వచ్చిన కన్య ఈ 30 మంది భండాసుర పుత్రులను సంహరించిందట.
అది కూడా కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. బాలగా కనపడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదంటూ అప్పటి నుంచి బాలా త్రిపుర సుందరి ఆరాధన చేయడం ప్రారంభించారు. హంసలు శ్వాసకు సంకేతం.
బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి అలంకరణ రోజు 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజించి కొత్త బట్టలు పెడతారు. అమ్మవారికి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు రంగు చీరలను కట్టి పాయసము, గారెలను నైవేద్యంగా నివేదిస్తారు. బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనదిగా శ్రీ బాలామంత్రం సమస్త దేవీ మంత్రాల్లో గొప్పది, ముఖ్యమైనది అని చెప్తారు. అందుకే శ్రీ విద్యోపాసకులకు మొట్టమొదట బాలామంత్రాన్ని ఉపదేశిస్తారని చెబుతారు. మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీచక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉండే మొదటి దేవత అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. దసరా ఉత్సవాల్లో భక్తులకు సంపూర్ణ ఫలం అందించే అలంకారం బాలా త్రిపుర సుందరీదేవి అలంకారమని మహాపండితులు చెబుతారు. బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందగలరని చెబుతారు. అమ్మవారి ఆలయంలో ఉత్సవాల్లో రెండవ రోజు ఈ అలంకరణ చేయడానికి కారణము శ్రీ విద్యా శంకరాచార్యుల వారిచే అమ్మవారి ఆలయంలో శ్రీచక్ర యంత్రం ప్రతిష్ఠించబడి ఉంది. అర్చనలు చేసేవారితో పాటు చేయించుకునే వారికి కూడా బాలాదేవి అనుగ్రహం ఉండాలని, అందుకే బాలాదేవిని ధ్యానిస్తే దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని భక్తులు చెబుతారు. పూర్వం హేమకీర్తి రత్నావళి అనే రాజదంపతులకు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి రూపంతో దర్శనమిచ్చిన అమ్మవారు సత్సంతానాన్ని అనుగ్రహించినట్లు బ్రహ్మాండ పురాణంలో వివరిస్తారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. అందుకే అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా చెబుతారు. భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ఆదాయాన్ని పెంచుతుంది, ఆయుష్ను వృద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అందుకే ఈరోజు భక్తులందరికీ కూడాను బాలా త్రిపుర సుందరి దేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.